Padmashri MR Raju గారు, ముద్దుండి రామకృష్ణరాజు గారు మన పెదమీరం గ్రామ వాస్తవ్యులు. వీరి స్కూలింగ్ మన ఉండి గ్రామంలోనే జరిగిందండి. తర్వాత వారి కాలేజ్ లైఫ్ అంతా కూడా డిఎన్ఆర్ కాలేజ్లోను, తర్వాత మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజ్లో డిగ్రీ చేసి, తర్వాత మాస్టర్స్ అట్నే చేసి, అటు నుంచి ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఎస్సి చేసి, న్యూక్లియర్ ఫిజిక్స్ మన స్వామి జ్ఞానానంద గారి వద్ద పిహెచ్డి చేసి ఉన్నారు. ఎంఐటి అండ్ జనరల్ హాస్పిటల్ బోస్టాన్లో పోస్ట్ డాక్టరల్ చేసి, Berkeley Lawrence radiation laboratory research లో చాలా రీసెర్చ్ చేసి, అనంతరం సుదీర్ఘకాలం లాస్ అల్మాస్ నేషనల్ ల్యాబొరేటరీలో రీసెర్చ్ చేశారు. అలాగే research on applications of nuclear physics to cancer radiation therapy, published more than 125 research papers from 1981 in Almas National Laboratory. అందులోనే ఆయన ఫెలో అయ్యారు. He is the only non American among 5,000 scientist at Los Alamos Laboratory, New Mexico. MR Raju గారు అనేకమైన నోబెల్ లారియట్స్ తో పాటు అంతర్జాతీయ న్యూక్లియర్ ఫిజిక్స్ తో, సైంటిస్ట్ తో, బయాలజిస్ట్ తో కలిసి పనిచేసే అవకాశం లభించింది. వారితో చాలా స్నేహంగా ఉండేవారు వీరు. Inventor of first computer Maynard Nicholas Metropolis తో 30 సంవత్సరాలు సుదీర్ఘ స్నేహం కలిగిన మహాన్ వ్యక్తి ఈయన. అలాగే ఆటం బాంబ్ సృష్టికర్త ఒపెన్ హైమర్ గారి రెండు సందర్భాల్లో కలిసే అవకాశం వీరికి దక్కింది. John Lawrence, father of nuclear medicine గారితో కూడా సుదీర్ఘ పరిచయం ఉంది. అలాగే నోబెల్ లారియట్స్ అయినటువంటి John Walt, doctor Howard Jones and Jackie Filler వంటి ప్రముఖులతో కలిసి రీసెర్చ్ చేసే అవకాశం లభించింది. ప్రముఖ ఫిలాసఫర్ జిడ్డు రామకృష్ణమూర్తి గారు వీరి ల్యాబొరేటరీకి ఆహ్వానించారు. ఒక భారతీయుడిగా ఆ సంస్థకు ఫెలోగా ఉండడం చూసి ఆయనే ఆశ్చర్యపోయారు. అంతటి సుదీర్ఘ అనుభవంతోనూ ఎంఆర్ రాజు గారు లాస్ అల్మాస్ టు పెదమీరం గ్రామం వచ్చి మహాత్మా గాంధీ మెమోరియల్ ట్రస్ట్ లో సేవలు అందించటం, ఇది రామేశ్వరం టు రాష్ట్రపతి భవన్ కు చేరగలిగిన శ్రీ అబ్దుల్ కలాం గారి దృష్టిని ఆకర్షించింది. ఆ రోజు నుంచి కలాం గారు ఆయన్ను వదిలిపెట్టలేదు. ఆయనను భారత ప్రభుత్వం పద్మశ్రీ సత్కారంతో సత్కరించింది. 94 సంవత్సరాల వయసులో కూడా గ్రామ సంక్షేమం గురించి ఆలోచిస్తున్నారు. అబ్దుల్ కలాం గారు సహచరులు చెప్పిన ప్రకారం their meeting helped our nation a lot to perform in nuclear test. So congratulations to MR Raju garu, and thank you sir for accepting the felicitation.
ఒక మాటలో చెప్పాలి అంటే ఎందరో మహానుభావుల మధ్య ఇట్లా నేను కూర్చుని మాట్లాడడానికి చాలా చాలా బాధగా ఉంది. ఎంచేతంటే నా అదృష్టం బాగుండి అనేక ప్రాంతాలకు వెళ్ళే అవకాశం వచ్చింది. ఎంతోమంది మహానుభావుల్ని కలుసుకునే అవకాశం లభించింది. అంతే తప్ప నాలో ఏమీ లేదు. ఉన్నదల్లా ఒక్క మాటలో చెప్పాలి అంటే నేనే పేరు పెట్టుకున్నాను, అజ్ఞానానంద. అది ఒక్కటే సూత్రం. దయచేసి మీరు నన్ను ఆ విధంగా చూడండి, అప్పుడు నాకు కొద్ది జ్ఞానం వచ్చే అవకాశం ఉంటుంది. నమస్కారం.